యుద్ధానికి వెళ్లే ముందు అన్నీ సిద్ధం చేసుకోవాలి. అస్త్రశస్త్రాలన్నీ రెడీ చేసుకున్నాకే యుద్ధరంగంలోకి దుంకాలి. అంతేగాని యుద్ధానికి దిగాక అస్త్రాల కోసం వెతుక్కోవద్దు. సేమ్ ఇదే పాలసీని ఫాలో అవుతున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఈ సెప్టెంబర్లోనే ప్రజాక్షేత్రంలోకి వెళ్లి కాంగ్రెస్ సర్కారుపై కొట్లాడాలని తొలుత కేసీఆర్ నిర్ణయించుకున్నారు. కానీ పార్టీ సీనియర్లు, ముఖ్యుల నుంచి వస్తున్న విజ్ఞప్తుల మేరకు తన పర్యటన వాయిదా వేసుకుని ముందు పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ బాధ్యతలు అప్పగించిన తర్వాతే జిల్లాల్లో పర్యటించనున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పార్టీలోని పలువురు సీనియర్లు సైతం ఇదే మాట చెప్పారట. పార్టీని పటిష్టం చేసుకుని వెళ్తే టూర్ మరింత సక్సెస్ అవుతుందని చెప్పారట. దీంతో గులాబీ బాస్ తన ఫోకస్ ను పార్టీ నిర్మాణంపై పెట్టినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించడంతో పాటు 9.5 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి వరుస ఓటములు ఊహించని షాక్ ఇచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పాటు పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే రిపీట్ అయింది. అయితే త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికలు వస్తూ ఉండడం, ఈ ఎలక్షన్లలో సత్తా చాటాలంటే ఖచ్చితంగా గ్రామస్థాయి నుంచి పార్టీ బలోపేతంగా ఉండాలని భావిస్తోందట. గ్రామస్థాయి నుంచి పార్టీని నిర్మాణం చేస్తేనే గెలుపు ఈజీ అవుతుందని భావిస్తోందట. ఇప్పటివరకు పార్టీకి సరైన ప్రణాళికలు లేకపోవడంతో ఇతర రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీల దగ్గర అధ్యయనం చేసేందుకు ఇప్పటికే ప్లాన్ సిద్ధం చేసుకుంది. ఈ నెలలో అధ్యయనం పూర్తి చేసిన వెంటనే పార్టీలో పదవుల పంపకాలు జరుగుతాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. పార్టీ బలోపేతంతో పాటు పార్టీలోని విద్యార్థి, కార్మిక, మహిళా, యూత్ వింగుల బలోపేతంపై కూడా ఫోకస్ చేయనుందట బీఆర్ఎస్. పారదర్శకంగా పార్టీ కోసం పనిచేసిన వాళ్లు, చేసే వాళ్లకే పార్టీలోని కీలక బాధ్యతలు అప్పగించనుందట. అన్ని విభాగాలు బలోపేతం చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ పర్యటన చేపట్టనున్నట్లు సమాచారం. కొత్త వాళ్లకు బాధ్యతలు అప్పగించడం ద్వారా పార్టీ తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా అమలవుతాయని భావిస్తున్నారట. అంతేకాదు, కొత్త రక్తంకు బాధ్యతలు అప్పగించడంతో పార్టీ ఇచ్చిన పిలుపునకు అనుగుణంగా వ్యవహరిస్తారని ఆలోచన చేస్తోందట బీఆర్ఎస్ పార్టీ. పార్టీలో సంస్థాగత వ్యవహారాలు పూర్తయిన తర్వాత కేసీఆర్ జిల్లాల పర్యటన చేపట్టనున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ప్రతి జిల్లాలో కొన్ని రోజుల పాటు ఆ ప్రాంతాల్లోనే తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోనున్నారట. అప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరం అవుతుంది కాబట్టి కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి కాస్త టైం ఇచ్చినట్లు కూడా ఉంటుందని భావిస్తున్నారట. అప్పటికీ ప్రజా సమస్యలు, ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రతి పల్లె నుంచి ఉద్యమించి ప్రభుత్వంపై పోరాడేందుకు కసరత్తులు చేయనున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.